Hello అండి, welcome back to our channel Six of Wands. So ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. రీడింగ్లో రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ చూద్దాం ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో స్టార్టింగ్లో, దాని తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. ఓకే, ప్రొటెక్ట్ your dreams అంటున్నారు ఇక్కడ ఏంజల్స్ మిమ్మల్ని. మీ డ్రీమ్స్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, అంటే ఫుల్ఫిల్ చేసుకోవడానికి బాగా మేనిఫెస్టేషన్ అనేది చేసుకోవాలి. ఓకే, సో ఫ్లరిష్. సో ఫ్లరిష్లో కూడా మీకు కొంచెం మీకు గైడెన్స్ అనేది ఎలా ఉంటుందంటే అన్నీ మీరే అన్నట్టుగా ఉండాలి. అంటే మీకు standing up for yourself అన్నట్టుగా ఉండాలి మీరు ఇక్కడ. Okay, and solitude, abundance, music. Okay, so music and purity. So music మీకు ఈ స్ట్రెస్ అండ్ రిలీఫ్ ఇస్తుంది స్ట్రెస్ నుండి మీకు. ఓకే, మీరు ఒక ఇన్స్పిరేషన్గా, మీకు మీరే ఇన్స్పిరేషన్గా ఉండాలి. సో అంతలా చేంజ్ అవ్వాలి మీ యాటిట్యూడ్, ఇదంతా కూడా మీ నేచర్, ఇదంతా కూడా ఒక ఏంజలిక్ యాటిట్యూడ్ ఉండాలన్నమాట. అంటే ఒక ఎర్త్ ఏంజల్లా ఉండాలి మీరు. సో మీకు మీరే ఇన్స్పిరేషన్గా ఉంటారు అప్పుడు. అండ్ మ్యూజిక్ ద్వారా మీరు మీ స్ట్రెస్ని దూరం చేసుకోండి. అండ్ అబండెన్స్ అనేది రాబోతుంది. అబండెన్స్ మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుంది. ఓకే, ఎప్పుడు మీకు పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు. Okay, so think positive, be positive. So రీడింగ్లోకి వెళ్దాం. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, మీ person coming back, running. Okay, so first card ఏంటో చూద్దాం. అసలు మీ పర్సన్ ఎనర్జీస్ ఇక్కడ చాలా పాజిటివ్గా ఉన్నాయి ఈరోజు. ఏంజల్స్ కూడా చాలా పాజిటివ్గా మీకు గైడ్ చేశారు, always positive. So Ace of Pentacles, మీ లైఫ్లో ఒక ఆపర్చునిటీ ఏదో రాబోతుంది. ఫైనాన్షియల్ ఆపర్చునిటీ అయి ఉండొచ్చు, లేదా ఒక వెల్దీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయొచ్చు. And Five of Wands, lot of struggles, lot of jealousy people around you. మీ చుట్టూ చాలా జెలసీ పీపుల్ అయితే ఉన్నారు. అండ్ మీరు మీ చుట్టూ కాదు, సారీ, మీ పర్సన్ చుట్టూ. అండ్ మీ పర్సన్ ఈ జెలసీ పీపుల్ నుండి అండ్ తనకి రాంగ్ గైడెన్స్ ఇచ్చే వాళ్ళ నుండి చాలా దూరంగా వెళ్ళిపోదామని ట్రై చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్, ఫ్యామిలీకి వదిలి ఫ్యామిలీని వదిలి దూరంగా ఉండలేరు, సిబ్లింగ్స్ని కూడా వదిలి ఉండలేరు ఈ పర్సన్, అంత sensitive person. Okay, so seven of wands ఇక్కడ మనకి మీ పర్సన్ చాలా లిమిట్స్లో ఉంటున్నారు, చాలా యాంగ్రీనెస్ అయితే కనబడుతుంది ఇక్కడ. యాంగ్రీ ఉన్నారు ఈ పర్సన్, కోపంగా ఉన్నారు మీ పైన. మేబీ మీరు కోపంలో ఏదైనా అనేసి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా జరిగి ఉండొచ్చు మీ మధ్య, లేదా relay related to third party issues ఏదైనా జరిగి ఉండొచ్చు. సో అలాంటిది ఏదో ఉంది. ఈ పర్సన్ చాలా కోపంగా ఉన్నారు, మీ పైన కూడా కోపం చూపిస్తున్నారు. మీ ఫొటోస్ చూసినప్పుడు ప్రతిసారి ఈ పర్సన్ కూడా ఒక ఎమోషనల్ ఫేస్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే మేబీ మీరు సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ చేసినప్పుడు దానిలో ఒక డిఫరెంట్ మీనింగ్, ఒక సాడ్నెస్ అనేది కనపడింది ఈ పర్సన్కి. ఈ పర్సన్ మీకోసం మూవ్ ఆన్ అయిపోయారు అని అనుకున్నప్పుడు ఈ పోస్ట్ పోస్ట్ ఏదైతే మీరు చేశారో సోషల్ మీడియాలో అది చూసి ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు రావాలని అనుకుంటున్నారు. మీరు మూవ్ ఆన్ అవ్వలేదు, ఇంకా మీరు మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఇర్రిప్లేసబుల్ ఎనర్జీలా చూస్తున్నారు. రీయూనియన్ అనేది త్వరలోనే అవ్వబోతుంది అండ్ కమిట్మెంట్ అనేది ఇస్తారు మీ పర్సన్. ఈ పర్సన్కి సిచ్యువేషన్ కోఆపరేట్ చేయట్లేదు. ఓకే, కోఆపరేట్ చేస్తే మీ మ్యారేజ్ రేపే అవుతుంది. ఓకే, సో అంతలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు ఈ పర్సన్, ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు, ఒక డివోటెడ్ లవర్లా ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. ఓకే, సో ఈ person twenty four hours manifest చేస్తున్నారు. ఏమని? త్వరలో మీకు మ్యా మీ ఇద్దరికి మ్యారేజ్ అవ్వాలని, లేదా మీ ఇద్దరికి రీయూనియన్ అవ్వాలని, మీ కమిట్మెంట్ ఇవ్వాలని, మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకోవాలని, ఇలాంటివన్నీ ఉన్నాయి ఈ పర్సన్ మైండ్లో. అండ్ ఫర్గివ్నెస్ కోసం మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఇన్సైడ్ జోక్స్ ఏవో గుర్తొస్తున్నాయి, మీరు కలిసి స్పెండ్ చేసిన టైంలో కొన్ని ఇంట్రెస్టింగ్ జోక్స్ ఏవో గుర్తు రావడం, నవ్వుకోవడం లాంటివి కూడా చేస్తున్నారు. So equal give and take అనేది ఇస్తారు. And reciprocity, soul tie, self love ఇవన్నీ కూడా మీ పర్సన్ మీకు పంపిస్తున్న ఛానల్ మెసేజెస్ అన్నమాట. సో వాల్యూస్ కూడా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య, చాలా డిఫరెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ ఈ పర్సన్ మీకు ఇవ్వాల్సింది ఏంటి అంటే రెస్పెక్ట్ అండ్ హానెస్ట్ రిలేషన్షిప్, ఈ రెండు మీకు ఇవ్వలేదు ఈ పర్సన్. సో ఇప్పుడు అందుకే బాధపడుతున్నారు. ఇక్కడ మీరు అండ్ మీ పర్సన్ కలిసి కిడ్స్ కోసం కూడా ప్లాన్ చేసుకుంటారు. And if kids not possible, ఎవరినన్నా కిడ్స్ని అడాప్ట్ కూడా చేసుకుంటారు మీరు. సో ఈ పర్సన్ ఇంకా ఈ రిలేషన్ పైన గివప్ చేయలేదు. సేమ్ వే మీరు కూడా హోప్స్తో ఉన్నారు ఇద్దరు కూడా. ఓకే, సో ఎప్పటికైనా ఇద్దరు మళ్ళీ రీయూనియన్ అవుతారు అని. కానీ ఇది ఒక past life connection, soul mate connection, soul tie, soul contract. So ఈ పర్సన్ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మెసేజ్ పంపించబోతున్నారు. ఓకే, ఒక రొమాంటిక్ మెసేజ్, ఫర్గివ్నెస్, అపాలజీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. క్యాజువల్ చాట్ లాగా, క్యాజువల్ చాటింగే మీకు ఒక రొమాంటిక్ చాటింగ్లోకి మారుతుంది. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని ఫస్ట్ టెస్ట్ చేసి చూస్తారు, అసలు మీరు ఎలా ఉన్నారు, కోపంగా ఉన్నారా లేదా బాధలో ఉన్నారా, లేదా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారా, మీ పర్సన్ మెసేజ్ చేస్తే రిప్లై ఇద్దాం అని చూస్తున్నారా, ఏ మూడ్లో ఉన్నారు అసలు అని టెస్ట్ చేయడానికి ఒక టెస్టింగ్ మెసేజ్ అనేది పంపిస్తారు. తర్వాత తర్వాత ఆ చాటింగ్ డీపెన్ అవుతుందన్నమాట. సో ఫ్యూచర్ ప్లాన్స్ అయితే వేసుకుంటారు మీరు, కానీ స్టార్టింగ్లోనే వేసుకోరు, ఒక టూ మంత్స్ పట్టొచ్చు. ఇక్కడ ఎనర్జీస్ ప్రకారం మీరిద్దరూ మళ్ళీ రైట్ ట్రాక్ పైకి, సేమ్ పేజ్ పైకి రావడానికి అరౌండ్ టూ త్రీ మంత్స్ పడుతుంది. ఓకే, ఆ తర్వాత మళ్ళీ మీరు ఒక కపుల్లా, ఒక ఇన్స్పైరింగ్ కపుల్లా అందరికీ కనిపిస్తారు. ఓకే, సో మ్యారేజ్ అనేది తప్పకుండా అవుతుంది మీ ఇద్దరికి. మ్యారేజ్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా within three months or next two years వరకు లోపు, నెక్స్ట్ టూ ఇయర్స్ లోపు తప్పకుండా మ్యారేజ్ అనేది అవుతుంది. సో ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉన్నా కూడా థర్డ్ పార్టీ ఇష్యూస్ని వదిలేసి మీ వైపు రాబోతున్నారు ఈ పర్సన్. ఓకే, సో ఒక ప్రెగ్నెన్సీ న్యూస్ కూడా వినిపిస్తుంది. మేబీ ఫర్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదా అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ ఇది మీకు అవ్వచ్చు, లేదా థర్డ్ పార్టీకి అవ్వచ్చు, లేదా ఇంకెవరికైనా అవ్వచ్చు. సో ఆ న్యూస్ కూడా వినిపిస్తుంది త్వరలో. బట్ మీ పర్సన్ మాత్రం మీకు కమిట్ అయి ఉంటారు. ఈ పర్సన్ రీసెంట్ పాస్ట్లో బ్యాలెన్సింగ్ ఎనర్జీస్ అయితే కనిపించాయి, కానీ ఇప్పుడు ఈ పర్సన్ ఓన్లీ వన్ పర్సన్తో ఉండాలని అనుకుంటున్నారు. ఒక హానెస్ట్ అండ్ ట్రూత్ఫుల్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ తోటి లైఫ్ లాంగ్ ఉండాలని డిసైడ్ చేసుకున్నారు. అది ఎవరు అంటే ఇంకెవరో కాదు, మీరే. ఓకే, సో ఈ పర్సన్ని బాగా మ్యానిపులేట్ చేసి వాళ్ళకి నచ్చిన విధంగా ఈ పర్సన్ని చేయమని అడిగేవారు.
అదర్ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో వాళ్ళు, మీ పర్సన్ లైఫ్లో. అండ్ కొంతమంది ఫ్రెండ్స్, టాక్సిక్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు మీ పర్సన్ చుట్టూ. వాళ్ళు కూడా మీ పర్సన్కి ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది ఇవ్వలేదు. రాంగ్ గైడెన్స్ ఇవ్వడం వల్ల చాలా రాంగ్ స్టెప్ వేశారు ఇక్కడ మీ person. Okay, at least one minute కూడా మీకోసం ఆలోచించలేదు తను రాంగ్ స్టెప్ వేసేటప్పుడు. సో ఇప్పుడు అదే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అసలు ఎందుకు చేశాను నేను అలా అనేది అసలు మీ పర్సన్కే అర్థం కావట్లేదు అక్కడ ఎందుకు అలా జరిగింది. ఓకే, బట్ ఒక ఫేటెడ్ లైఫ్ పార్ట్నర్గా మిమ్మల్ని చూస్తున్నారు, ఒక ఫేటెడ్ కనెక్షన్గా మీ కనెక్షన్ చూస్తున్నారు ఈ పర్సన్. సో అందుకే ఈ కనెక్షన్కి జడ్జ్మెంట్ అనేది చేయాలి అని డిసైడ్ అయ్యారు. సో ఒక లాంగ్ మెసేజ్ అయితే టైప్ చేసి పెట్టుకున్నారు ఈ పర్సన్, కానీ అది సెండ్ చేయట్లేదు మీకు. ఓకే, ఎందుకు అంటే మీరు రిజెక్ట్ చేస్తారేమో, కంప్లీట్లీ బ్లాక్ చేసేస్తారేమో రిజెక్ట్ చేసిన తర్వాత అనే భయంతో మీకు జస్ట్ ఒక టెస్టింగ్ మెసేజ్ అనేది రాబోతుంది నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ నైన్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు లెవెన్ లెవెన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేని వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. So reunion, commitment and soul tie, and మీరు ఒక ఇర్రిప్లేసబుల్ ఎనర్జీ. ఓకే, మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ అవి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.